హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము న్యూ బ్లూ షాప్ కండి. ఈ షాప్ వచ్చేసి మనకి సికింద్రాబాద్లోని జనరల్ బజార్లో ఉంటుంది. ఇంతకు ముందు ఒక వీడియో ఇచ్చాను బ్యాగ్స్కి సంబంధించి. బ్యాగ్స్కి సంబంధించి డెడికేటెడ్ ఫుల్ వీడియో మన ఛానల్లో ఫస్ట్ అదే అనమాట నేను రిలీజ్ చేయడము. మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఈ స్టోర్లో ఆన్లైన్ ప్రైజెస్ కన్నా కూడా అన్నీ కూడా హాఫ్ ప్రైస్కే వస్తాయండి. చాలా చాలా తక్కువ ప్రైజెస్లో ఉంటాయి. అన్ని క్వాలిటీ, అన్ని బ్రాండ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ప్రజెంట్ మనకి శ్రావణ మాసం ఆఫర్ కూడా రన్ అవుతుంది. అండ్ ఈ వీడియోలో మీకు బ్యాగ్స్ ప్రైజెస్ మ్యాక్సిమం రివీల్ చేస్తాను. బ్యాగ్ చూపించి విత్ ప్రైజెస్ అన్ని చెప్తాను, సో that మీకు షాపింగ్ కూడా ఈజీ అవుతుంది. అండ్ కలెక్షన్ అయితే చాలా ఉందండి. లేటెస్ట్గా మార్కెట్లోకి వచ్చినటువంటి మోడల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే సార్తో మాట్లాడదాం. నమస్తే అండి, బాగున్నారా?
హలో మేడం, ఠీక్ హై మేడం.
సార్కి తెలుగు ఎక్కువ రాదు, కొంచెం కొంచెం వస్తుంది, అర్థం చేసుకోండి. సో లాస్ట్ టైం మన వీడియోకి రెస్పాన్స్ ఎలా ఉందండి?
చాలా మంచి వచ్చింది మేడం. మీరు తీసుకున్నావు కదా, మీకు కూడా తెలుసు బ్యాగ్ ఎలా ఉంది నా దగ్గర నుంచి
అవును, నేను స్టిల్ యూజ్ చేస్తున్నాను కదా బ్యాగ్, అది స్లింగ్ బ్యాగ్. ఇప్పటికీ కూడా బ్యాగ్ లింక్ బ్యాగ్ లింక్ అని అడుగుతూనే ఉంటారు, ఆన్లైన్ లింక్ అడుగుతూ ఉంటారు.
క్వాలిటీ.
చాలా బాగుందండి క్వాలిటీ. లాస్ట్ టైం నేను టూ బ్యాగ్స్ తీసుకున్నాను, ఆసమ్ క్వాలిటీ ఉంది. అండ్ నా సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది తీసుకున్నారు. నాంపల్లి ఎగ్జిబిషన్ వీడియో మీరు చూడొచ్చు. ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు సబ్స్క్రైబర్స్ కలిసారు అక్కడ. సో వాళ్ళ డాటర్ యూఎస్లో ఉంటుందంట, తన కోసం one lakh fifty thousand worth bags మీ స్టోర్ నుంచి పర్చేస్ చేసి యూఎస్కి సెండ్ చేశారంట. సో ఆ వీడియోలో కూడా తను సబ్స్క్రైబర్ మాట్లాడిన వీడియో కూడా ఉంది, ఇక్కడ నుంచే పర్చేస్ చేశారండి.
Thank you.
అంత మంచి క్వాలిటీ ఉంటుంది. ఇంపోర్టెడ్ బ్యాగ్స్ అన్నీ కూడా మీకు దొరుకుతాయండి. సో ఇప్పుడు మనకి ఆఫర్ ఏమి ఇస్తున్నారండి?
ఇప్పుడు ఇది ఇది మంత్కు అయితే నేను twenty five percent discount on M R P ఇస్తాను మేడం. మీ సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్ ప్రైస్ ఇస్తున్నా, twenty five percent discount on M R P.
ఓకే okay Okay ఈ శ్రావణ మాసం మొత్తం ఈ ఆఫర్ ఉంటుందండి. ఎంఆర్పి పైన మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తారు. ఎవరైనా పర్చేస్ చేయాలి అనుకుంటే ఇది బెస్ట్ టైం. అండ్ బ్యాగ్స్ ఒక్కొక్కటి కూడా చూద్దాం, ట్రెండింగ్లో ఉన్న బ్యాగ్స్ అన్నీ కూడా. చాలామంది స్లింగ్ బ్యాగ్స్ ఎక్కువగా యూజ్ చేస్తారు కదా, సో ఇవన్నీ కూడా స్లింగ్ బ్యాగ్స్ అండి. స్లింగ్ బ్యాగ్స్లో కొన్ని మోడల్స్ ఇవే కాకుండా ఇంకా ఉంటాయి. స్టోర్కి వస్తే
ఇంకా చాలా ఉన్నాయి మేడం, కానీ వీడియో లాంగ్ అయిపోతుంది కదా, దానికోసం
డిస్ప్లేకి కొన్ని పెట్టారు. ఇవి ఎంత ప్రైస్లో ఉంటాయి సార్?
ఇందులో టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. యాక్చువల్ అయితే M R P three fifty and four hundred ఉంది.
Okay,
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ చేస్తే మీకు two fifty to three హండ్రెడ్లో వచ్చేస్తుంది.
two fifty to three hundred బడ్జెట్ అండి. మ్యాక్సిమం అన్నీ ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ కూడా two fifty to three hundred ప్రైస్లోనే వస్తాయి. ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది కదండి,
కొరియర్ ఫెసిలిటీ ఉంది madam, all over India courier facility ఉంది.
ఎక్కడికైనా కొరియర్ చేస్తారు. ఓకే, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ర్యాపిడో ఫాస్ట్ డెలివరీ కావాలన్నా కూడా ర్యాపిడో కూడా చేస్తారు.
ర్యాపిడో సేమ్ డే ర్యాపిడో అప్పుడునే అప్పుడు చేసేస్తా.
షిప్పింగ్ ఛార్జెస్ మీరు పే చేసుకోవాలండి. ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా మీకు కొరియర్ సర్వీస్ అనేది ఉంటుంది. మినిమం బిల్ అట్లా ఏమీ లేదు. మీరు సింగిల్ బ్యాగ్ ఇట్లా టూ ఫిఫ్టీ రూపీస్ ఒక్క బ్యాగ్ తీసుకున్నా కూడా షిప్పింగ్ ఛార్జెస్ మీరు పే చేసుకుంటే ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తారు.
సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంది మేడం.
ఓకే, ఇంకా స్లింగ్ బ్యాగ్స్లోనే ఇంకా మోడల్స్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇవి ఇంకొక ప్యాటర్న్, ప్రీమియం వస్తుందా?
ఇది అయితే కొంచెం మీకు ఇంకా ప్రీమియం వస్తుంది.
లోపల లైనింగ్, బెల్ట్స్, ఇది ఫిట్టింగ్స్ అన్నీ మంచి వస్తుంది.
స్టోరేజ్ ఉంటుంది. ఓకే, ఇవి కూడా బ్యాగ్స్కి ఇవి బాగుండాలండి ఎప్పుడైనా కూడా. నేను తీసుకున్న బ్యాగ్కి కూడా ఇలాగే ఉంటాయి. సో ఇవి మనకి కలర్ షేడ్ అవ్వడం అట్లా ఏం ప్రాబ్లం లేకుండా చాలా మంచి లాంగ్ లాస్టింగ్ ఉంటుందండి ఇది.
నై నై ఏం కాదు.
ఇవి ఎంత ప్రైస్ అండి?
ఇది ఇది యాక్చువల్లీ అయితే నైన్ నైంటీ ఉంది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ చేస్తే సెవెన్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది మీకు.
ఓకే, సెవెన్ ఫిఫ్టీ రేంజ్లో ఈ బ్యాగ్స్ అన్నీ అండి. స్లింగ్ బ్యాగ్స్ మోడల్స్ చూడండి, కొంచెం డిఫరెంట్గా.
ఇది కాంబినేషన్ మోడల్ ఉంది. కాంబినేషన్లో కూడా మీకు బెల్ట్ కూడా కాంబినేషన్ వస్తుంది ఇలా.
ఓకే ఓకే, ఇది ఇంకొంచెం గోల్డ్ ఫినిషింగ్ వచ్చేసరికి రాయల్గా ఉంటుందండి మనకి. దీంట్లో మోడల్స్ ఇదిగోండి.
ఇది కూడా డ్యూయల్ కలర్ కాంబినేషన్స్లో మీకు డిజైన్స్ ఉంది. ఇది సాఫ్ట్లో ఉంది.
ఓకే, ఇది క్లచ్ లాగా వస్తుంది. ఓకే
సాఫ్ట్లో మీకు ట్రిపుల్ పార్టిషన్ ఉంది. ఇది లోపల లైనింగ్ కూడా చూడవచ్చు మీరు.
ఓకే, స్టోరేజ్ కూడా పెద్దగా ఉంది. లైనింగ్ క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చండి. మీరు ఒకసారి స్టోర్కి వస్తే బెస్ట్ అండి. స్టోర్కి వస్తే ఇవే కాకుండా ఇంకా చాలా బ్యాగ్స్ ఉంటాయి కాబట్టి నచ్చినన్ని పీసెస్ తీసుకోవచ్చు. క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. మన షాప్ టైమింగ్స్ ఏంటండి?
Morning eleven o'clock to nine o'clock, nine eleven A M to nine P M.
Sunday
Sundays also we are open.
Sunday కూడా ఓపెన్ ఉంటుందండి. చక్కగా స్టోర్ విజిట్కి వస్తే జనరల్ బజార్ స్ట్రీట్ షాపింగ్ చేసుకోవచ్చు, బ్యాగ్ షాపింగ్ చేసుకోవచ్చు, అన్నీ కంప్లీట్ చేసుకొని వెళ్ళొచ్చు. ఇదిగోండి ఇలాంటిది.
ये वाला भी है आपको. ये वाला actually M R P eight fifty है, अपने को आफ्टर डिस्काउंट सिक्स फिफ्टी में आ जाता,
ఓకే, ఇలాంటి బ్యాగే అండి లాస్ట్ టైం నేను తీసుకుంది. స్టిల్ నేను ఇంకా యూజ్ చేస్తూనే ఉంటాను. ఈ లెదర్ క్వాలిటీ కానీ డిజైన్ కానీ ఎవ్రీథింగ్ బాగుంది. అండ్ ఈ జిప్స్ కూడా మంచి బ్రాస్ ఫినిషింగ్లో వస్తాయండి. క్వాలిటీ జిప్స్ వస్తాయి. నేను తీసుకుని వన్ ఇయర్ అయిపోతుంది, స్టిల్ ఇంకా నేను యూజ్ చేస్తూనే ఉంటాను. ఇవి ఎంత ప్రైస్ అన్నారు? ఇది సిక్స్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీలో వస్తుందండి.
సిక్స్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
After discount six fifty only. ఎంత బాగుంటాయో అండి. దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు స్టోర్కి వస్తే కలెక్షన్ అంతా చూడొచ్చు. మంచిగా మనం మేకప్ కిట్ అంతా పడుతుంది, చిన్న వాటర్ బాటిల్ కూడా పడుతుంది దీంట్లో.
దీని తర్వాత ఇది కూడా ఉంది. ఇందులో కూడా మీకు మంచి క్వాలిటీ ఉంది.
ఓకే,
ఇందులో డ్యూయల్ బెల్ట్ ఉంది మీకు. ఇలా స్మాల్ హ్యాండ్ బ్యాగ్ లాగా, స్లింగ్ బ్యాగ్ లాగా.
చిన్న షార్ట్ హ్యాండ్ పట్టుకోవచ్చు, స్లింగ్ లా కూడా పట్టుకోవచ్చు. ఇది ఎంత ప్రైస్లో?
ఇది యాక్చువల్ ఎంఆర్పి అయితే థర్టీన్ ఫిఫ్టీ ఉంది.
ఓకే
ఆఫర్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ చేసిన తర్వాత మీకు నైన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
ఓకే, ఇది రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి, టూ ఇన్ వన్ లాగా మనం ఇంకా బాగుంది.
ఇది కూడా హ్యాండ్ పర్స్ లాగా కూడా యూస్ చేయొచ్చు. స్మాల్ బెల్ట్ కూడా ఉంది, లాంగ్ బెల్ట్ కూడా ఉంది లోపల.
స్లింగ్ లాగా యూజ్ చేసుకోవచ్చు, ఇట్లా బాగుంటుంది.
ఇది మీకు ఆఫర్ తర్వాత థౌజండ్ రూపీస్లో వచ్చేస్తుంది.
ఓకే, శారీస్ పైన అట్లా కూడా బాగుంటుందండి. ఇలా ఉంటాయి బ్యాగ్స్ మనకి. ఇవి ఎంత అండి ప్రైస్?
ఇది ట్వెల్వ్ హండ్రెడ్ వస్తుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ట్వెల్వ్ హండ్రెడ్లో వస్తుంది.
ఓకే, లెదర్ క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. డిజైన్స్ చాలా ఉంటాయండి. అసలు ఇన్ని బ్యాగ్స్ కనిపించేసరికి అసలు ఏది సెలెక్ట్ చేసుకోవాలి, ఏది బాగుంది అనేది అర్థం కాదనమాట. అంత స్టాక్ ఉంటుంది. ప్రైజెస్ వెరీ రీజనబుల్ అండి. అండ్ ఇవే ప్రోడక్ట్స్ మీరు ఆన్లైన్ యాప్స్లో చూడొచ్చు. యాప్స్ నేమ్ చెప్పను. సో అట్లాంటి యాప్స్లో మీరు సెర్చ్ చేసి చూస్తే ఒక్కొక్క బ్యాగ్ టూ థౌజండ్ ఎబోనే ఉంటుంది ఈజీగా.
Two thousand two thousand five hundred అట్లా ఉంటుంది. ఇక్కడ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపు, టూ థౌజండ్ లోపు మంచి క్వాలిటీ ప్రీమియం Handbags వస్తాయి మీకు.
చాలా మంచి
సో నెక్స్ట్ చూస్తున్న హ్యాండ్ బ్యాగ్స్ అండి, ఇవన్నీ కూడా మనకి ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి, దేనికైనా బాగుంటాయి. అండ్ ప్రైస్ చెప్తే అయితే లిటరల్గా మీరు షాక్ అవుతారు. ఇది చూడండి ఎంత స్టైలిష్గా ఎంత బాగుందో లుక్. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ హండ్రెడ్ బడ్జెట్లోనే వస్తాయండి. ఇలాంటి బ్యాగ్స్ ఎన్నో డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి స్టోర్లో. ఇదిగోండి మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి ఎయిట్ హండ్రెడ్ లోపు వస్తాయండి. అలగ్ అలగ్ ప్రైజెస్, ఇంకా ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ అట్లా ఉంటాయి మీకు ప్రైజెస్ అన్నీ కూడా. ఇదిగోండి ఇవన్నీ మోడల్స్ మనం వీడియోలో ఇలా చూపిస్తున్నాం కదా. ఇందులో మీకు ఏదైనా బ్యాగ్ పర్టికులర్గా మీరు తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీయండి, మీకు క్లియర్ ఇమేజెస్ కావాలన్నా కూడా సెండ్ చేస్తారు వాట్సాప్కి.
వాట్స్
మీరు ఇది టిక్ పెట్టేసి క్లియర్ ఇమేజ్ కావాలి అంటే మీకు వాట్సాప్కి సెండ్ చేస్తారు, అది చూసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. లేదంటే స్టోర్ విజిట్కి రండి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా ఈ బ్యాగ్స్ ఇక్కడ వరకు అండి, ఈ సెకండ్ షెల్ఫ్ వరకు మొత్తం కూడా ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ బడ్జెట్లో వస్తాయండి. ఇవన్నీ డిజైన్స్ మంచి క్వాలిటీలో ఆన్లైన్ ప్రైస్ కన్నా కూడా ఇక్కడ సగం ప్రైస్కే వచ్చేస్తాయి మీరు ఏ బ్యాగ్స్ తీసుకున్నా. అండ్ ఇవి కూడా అంతే సేమ్ ప్రైస్లో ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి, మనకి ఎయిట్ హండ్రెడ్ బడ్జెట్లో వస్తాయండి. అండ్ స్పేస్ కూడా ఒకటి చూద్దాం మనం ఎలా ఉంది అనేది. మన ఆఫీస్కి తీసుకెళ్ళాం అనుకోండి, బ్యాగ్ లంచ్ బాక్స్ పడుతుంది, వాటర్ బాటిల్ పడుతుంది, ఇంకా థింగ్స్ కర్చీఫ్ కానీ మన మేకప్ ఐటమ్స్ లైక్ ఏమైనా ఫేస్ వాష్ కానీ ఏది పెట్టుకున్నా కూడా సరిపోతుంది. స్పేస్ అనేది చాలా ఎక్కువ వస్తుందండి. అన్నీ అంతే మంచి స్పేస్ ఉన్నాయి, బాక్స్ బాటిల్ అట్లా పట్టేంత స్పేస్లో వస్తున్నాయి అన్నమాట ఇవన్నీ కూడా. ఇవి నాకు బాగా నచ్చాయి, కొంచెం క్లచ్ ప్యాటర్న్లో వచ్చాయి. కొందరికి ఏంటి అంటే ఇట్లా స్టిఫ్గా ఉండాలి బ్యాగ్, మెత్తగా ఇట్లా ఉండకూడదు, షేప్ అవుట్ అవ్వకూడదు అనుకుంటే ఇవి బాగుంటాయండి. దీంట్లో మనం థింగ్స్ పెట్టినా పెట్టకున్నా కూడా ఇది స్టిఫ్గా ఇలాగే ఉంటుంది, స్టైలిష్గా.
ఇది బాక్స్ మోడల్ ఉంది మేడం. లోపల లాంగ్ బెల్ట్ కూడా దొరుకుతుంది మీకు. లాంగ్ బెల్ట్ కూడా యూజ్ చేయవచ్చు, హ్యాండ్ క్యారీ కూడా చేయవచ్చు.
ఓకే ఓకే, కొంచెం స్లింగ్ లా కూడా పెద్ద బెల్ట్ కూడా పెట్టుకోవచ్చు.
స్లింగ్ కూడా ఉంది, లోపల బెల్ట్ ఉంది, స్లింగ్ బెల్ట్ ఉంది లోపల.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో, స్టైల్గా బాగుంటుందండి పట్టుకుంటే. ఇది ఎగ్జాక్ట్ ప్రైస్ ఎంత అండి?
ఇలా మీకు ఇది యాక్చువల్ అయితే మీకు ఎయిట్ ఫిఫ్టీ ఉంది, ఆఫ్టర్ డిస్కౌంట్ ఫైవ్ ఫిఫ్టీలో వస్తుంది.
ఫైవ్ హండ్రెడ్ అయినా ఫైవ్ ఫిఫ్టీ ఓన్లీ అండి, ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్తున్నాను. ఇవి ఇంకా ఈ క్లచ్ మోడల్ ఉన్నవి, ఇట్లా స్టిఫ్ బాక్స్ మోడల్ ఉన్నవన్నీ కూడా ఫైవ్ ఫిఫ్టీ ఓన్లీ. ఇదిగోండి ఇట్లా స్లింగ్ బెల్ట్ కూడా వస్తుందండి.
నాకు లగాకేదే
కావాలంటే ఇట్లా హ్యాండ్లో పట్టుకోవచ్చు, ఇట్లా స్టైలిష్గా ఇట్లా పట్టుకోవచ్చు. లేదు అట్లా క్యారీ చేయడం ఇబ్బంది అనుకుంటే ఇట్లా స్లింగ్ లాగా వేయొచ్చండి. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ ఓన్లీ. ఇది మనకి ఎంత తక్కువ ప్రైస్ ఉందో చూడండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే ఇమీడియట్ డెలివరీ కావాలనుకున్నప్పుడు ర్యాపిడో త్రూ డెలివరీ చేస్తారండి. మీరు స్టోర్కి వస్తే బెస్ట్ అండి, ఇంకా చాలా కలెక్షన్ ఉంది కాబట్టి దగ్గరుండి డిజైన్స్ అన్ని చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒక ఫైవ్ థౌజండ్ బడ్జెట్ అనుకొని వస్తే ఫైవ్ సిక్స్ బ్యాగ్స్ ఈజీగా తీసుకోవచ్చు, వస్తుంది.
ఈజీగా వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ టూ థౌజండ్ రూపీస్లో రేంజ్ ఉంది.
ఫైవ్ సిక్స్ బ్యాగ్స్ ఈజీగా పర్చేస్ చేయొచ్చండి. ఆన్లైన్లో తీసుకుంటే మనకు రెండు బ్యాగులు వస్తాయి అంతే ఫైవ్ థౌసండ్ బడ్జెట్లో. ఇక్కడ ఫైవ్ సిక్స్ బ్యాగ్స్ తీసుకోవచ్చు. డిజైన్స్ ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి. మన కళ్ళ ముందు క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకుంటే లేడీస్కి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఒక మంచి బ్యాగ్ తీసుకున్నాము అని. నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. ఇది నా చేతిలో ఉన్న ఈ బ్యాగ్ వచ్చేసి మన సబ్స్క్రైబర్స్కి డైరెక్ట్ ఆఫర్ ఇచ్చేస్తున్నారు. Eight hundred nine hundred rupees sale చేసే bag five hundred rupees only అండి. ఇది మన సబ్స్క్రైబర్స్ అంటే Harikachandu Vlogs చూసి వచ్చామని చెప్తే మీకు ఇవన్నీ కూడా ఈ మోడల్ బ్యాగ్స్ అన్నీ మీకు డైరెక్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే వస్తాయి.
దీంట్లో కలెక్షన్ చాలా ఉంటుంది, మీరు స్టోర్కి వస్తే చూడొచ్చు. ఇవి మెటీరియల్ ఏంటి సార్ ఇది?
ఇది జకార్డ్ మెటీరియల్ ఉంది మేడం, క్యాన్వాస్ లాగా ఉంటుంది. లోపల మీకు స్పేస్ కూడా చాలా ఉంది.
స్పేస్ కూడా పెద్దగా ఉంది.
ఇక్కడ ల్యాప్టాప్ ప్రొవిజన్ కూడా ఉంది.
ఓకే, లిటిల్ థింగ్స్ ఇంకేమైనా కూడా పెట్టుకోవచ్చు మనం.
Umbrella umbrella laptop, tiffin box, water bottle అన్నీ వచ్చేస్తుంది డైలీ యూస్కు.
laptop అన్నీ అన్నీ క్యారీ చేయొచ్చు అండి. స్టైలిష్గా బాగుంది. దీంట్లో ఇంకా డిజైన్స్ అట్లా ఉంటాయి, మీరు స్టోర్కి వస్తే చూడొచ్చు. ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి, డైరెక్ట్ ప్రైస్ అనమాట ఇవి. వీటితో పాటు ఇంకా మోడల్స్ ఉన్నాయి చూడండి, కార్పొరేట్ గర్ల్స్ యూజ్ చేయడానికి ఆఫీస్ కోసము. దీంట్లో కూడా ల్యాప్టాప్ అన్నీ పెట్టుకోవచ్చు, స్టైలిష్గా ఉంటుంది మనం పట్టుకుంటే కూడా ఇట్లా. ప్లస్ జీన్స్ పైనకైనా శారీ పైనకైనా దేనిపైనకైనా మోడర్న్గా సెట్ అవుతుంది. ఇది ప్రైస్ ఎంతలో వస్తాయండి బ్యాగ్స్?
ఇది యాక్చువల్ ప్రైస్ అయితే లెవెన్ ఫిఫ్టీ ఉంది madam.
Okay,
Twenty five percent తీసేసిన తర్వాత మీకు
నా చేతిలో ఉన్న బ్యాగ్స్ అన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. ఏది తీసుకున్నా కూడా eight hundred rupees only. Okay, so ఇప్పటివరకు మనం daily wear, office wear bags అన్నీ చూసాం కదా అండి. నెక్స్ట్ కొంచెం ప్రీమియం రేంజ్కి వద్దాం మనము. ఇదిగోండి, ఇవన్నీ కూడా పార్టీ వేర్ అండి, పార్టీ వేర్ కలెక్షన్. ఇట్లా శారీస్ పైన కూడా ఎంత బాగుంటాయో ఇవి. జస్ట్ ఒక మొబైల్ అండ్ చిన్న లిప్స్టిక్, చిన్న మేకప్ టచ్ పౌడర్ అట్లా తీసుకొని వెళ్ళడానికి ఇవి చాలా స్టైలిష్గా ఉంటాయి. మార్కెట్లో అయితే ఇవి మనకి టూ థౌజండ్ ఎబో సేల్ చేస్తున్నారండి. ఏది తీసుకున్నా కూడా టూ ఫైవ్ త్రీ థౌజండ్ అట్లా ఉంటాయి మార్కెట్ ప్రైజెస్ అయితే. బట్ మనకి ఇక్కడ మాత్రం ఆఫర్లో ఇవన్నీ కూడా థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ బడ్జెట్లో వస్తాయండి.
ఇది క్యాన్వాస్ లాగా మెటీరియల్ కనిపిస్తుంది, కానీ ఇది సింథటిక్ మెటీరియల్ ఉంది.
ఓకే
ట్రిపుల్ పార్టీషన్ ఉంది. మీకు లోపల లాంగ్ బెల్ట్ కూడా దొరుకుతుంది.
ఓకే
ఇది యాక్చువల్ ఎంఆర్పి అయితే ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఉంది. డిస్కౌంట్ తర్వాత మీకు లెవెన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
ఓకే,
ఇందులో మీకు కలర్, డిజైన్స్, మోడల్స్ చాలా ఉన్నాయి.
ఇదిగోండి ఇవన్నీ కూడా ఓకే లెవెన్ హండ్రెడ్ బడ్జెట్లో అండి.
ఇవి అన్నీ లెవెన్ హండ్రెడ్లోనే వచ్చేస్తుంది మీకు.
ఇది బాగుంది చూడండి, క్రీమ్ కలర్. దేనికదే డిఫరెంట్ కలెక్షన్ అండి. ప్రైజెస్ మాత్రం అన్నీ థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ మధ్యలోనే వస్తాయి మనకి. ఇది కూడా చూడండి, పార్టీ వేర్ కలెక్షన్. మంచి ఆఫ్ వైట్లో కావాలనుకునే వాళ్ళకి ఇట్లా కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఎగ్జాక్ట్ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్లో వస్తుందండి. ఇట్లా అన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోనే మీరు చూసే బ్యాగ్స్ అన్నీ కూడా. ఇది కూడా స్టైలిష్గా బాగుంది. అండ్ లాస్ట్ టైం ఇలాంటి బ్యాగ్ కూడా ఒకటి నేను తీసుకున్నాను, స్టిల్ ఇంకా యూజ్ చేస్తున్నానండి. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో బడ్జెట్లో వస్తుంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్.
లెదర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది కూడా పార్టీ వేర్ సెక్షన్ అనమాట ఇప్పుడు మీరు చూసేది. ఇవే కాకుండా ఇంకా మోడల్స్ ఉంటాయండి. మీరు ఒకసారి స్టోర్ విజిట్కి రండి. స్క్రీన్ పైన నెంబర్ అన్ని మెన్షన్ చేస్తున్నాను స్టోర్ వాళ్ళది నేను. అడ్రస్, Location ఏమైనా కన్ఫ్యూజన్ ఉన్నా కూడా ఒకసారి కాల్ చేసి వచ్చేసేయండి. So next light weight bags చూద్దామండి. ఇవి మదర్ బ్యాగ్స్ లాగా యూజ్ చేయొచ్చు, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కూడా యూజ్ చేయొచ్చు. వెయిట్ ఎక్కువగా ఉండవు, లైట్ వెయిట్లో ఉంటాయి. మీరు ఎక్కువ థింగ్స్ కూడా దీంట్లో క్యారీ చేయొచ్చు అండి. వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి ఇదిగోండి సైడ్కి ఇట్లా బాటిల్ స్పేస్ వస్తుంది. అండ్ లోపల కూడా ఒకసారి చూద్దాం సార్ స్పేస్ ఎలా వచ్చింది అనేది.
లోపల కూడా మీకు లాంగ్ నోట్బుక్ సైజ్ ఉంది మేడం. ఇది లాంగ్ నోట్బుక్ సైజ్ ఉంటుంది.
బుక్స్ ఇలా పెట్టుకోవచ్చు.
అండ్ మీకు బట్టలు కూడా వచ్చేస్తుంది, పిల్లల బట్టలు కూడా వచ్చేస్తుంది. లోపల వాషబుల్ అంబ్రెలా క్లాత్ లైనింగ్ ఉంది దీంట్లో లోపల.
ఓకే, ప్లస్ వాటర్ ప్రూఫ్ కదా అండి ఇది?
లోపల కూడా మీకు ఇంకొక జిప్ దొరుకుతుంది. Water proof, washable and colour guarantee ఉంది దీని మెటీరియల్ది.
ఓకే.
సింథెటిక్ మెటీరియల్ ఉంది.
ఇది ప్రైస్ ఎంత ఉందండి?
యాక్చువల్లీ అయితే ఎంఆర్పి సెవెన్ ఎయిటీ ఉంది, కానీ ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఫైవ్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
ఫైవ్ ఫిఫ్టీ ఓన్లీ అండి ఇవి. ఇదిగోండి, దీంట్లో కలర్స్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. ఇట్లా స్మైలీతో ఉన్నాయి, బటన్స్లో ఉన్నాయి, ఇట్లా బటర్ఫ్లై వచ్చేసి ఉన్నాయి. ఇవి కూడా ఫైవ్ ఫిఫ్టీ కదా?
ఫైవ్ ఫిఫ్టీ, ఇది కూడా సేమ్ ఫైవ్ ఫిఫ్టీ.
ఇవి కూడా ఫైవ్ ఫిఫ్టీ, ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ. మీకు ప్రైజెస్ అన్నీ చెప్పేస్తున్నామండి, ప్రైజెస్ హైడ్ చేసేది ఏమీ లేదు. ఇదిగోండి, ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఓన్లీ. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ బడ్జెట్లో. మదర్ బ్యాగ్స్లో యూజ్ చేయొచ్చు, కాలేజ్ కూడా యూజ్ చేయొచ్చు.
ఇది యాక్చువల్లీ ఆఫర్ రేట్ ఇస్తున్నా మేడం, ఇందులో ఇంకా డిస్కౌంట్స్ అడిగితే రాదు.
ఓకే ఓకే, <laughs> అంతే ఇంకా.
ఆల్రెడీ ఇది డిస్కౌంట్ చేసి చెప్తున్నా. యాక్చువల్ అయితే సెవెన్ ఎయిటీ ఉంది, మీకు after discount offer rate twenty five percent.
Okay, twenty five percent discount. ఇది వన్ మంతే ఉంటుందండి. మళ్ళీ డిస్కౌంట్ కూడా మీరు ఏమైనా పర్చేస్ చేయాలి అనుకుంటే ఈ వన్ మంత్ టైంలో ఎప్పుడైనా రావచ్చు పర్చేస్ చేయడానికి. ఇదైతే ఎంత స్టైలిష్గా ఉందో అండి, సూపర్గా ఉన్నాయి. Five fifty only.
अभी ये है तो आपको शॉपिंग ट्रैवलिंग बैग है मैडम, expandable रहता है ये वाला,
Okay ఓకే, షాపింగ్ బ్యాగ్ అండి. మామూలుగా ఇప్పుడు దీంట్లో ఫిల్ చేసేసరికి ఇంత కనిపిస్తుంది, కానీ ఇవన్నీ తీసేస్తే ఫోల్డ్ చేస్తే ఇంత అవుతుంది చిన్నగా. ఇదిగోండి ఇలా ఉంటుంది. మనము ఎటైనా ట్రావెల్ చేసేటప్పుడు మన వీల్స్ బ్యాగ్లో ఇది పట్టుకొని వెళ్ళొచ్చు. అక్కడికి వెళ్ళాక షాపింగ్ చేస్తాం కదా మనం, ఆ షాపింగ్ థింగ్స్ మళ్ళీ దీంట్లో పెట్టుకొని తెచ్చుకోవచ్చు.
ఎక్స్ట్రా బ్యాగ్ వచ్చేస్తుంది.
ఎక్స్ట్రా బ్యాగ్ పట్టుకొని వెళ్ళడానికి కూడా బాగుంటుంది. దీంట్లో మోడల్స్ చాలా ఉన్నాయండి. ఇవి స్టార్టింగ్ ప్రైస్
ఇది వితౌట్ ఎక్స్పాండబుల్ ఉంది, ఇది వితౌట్ ఎక్స్పాండ్ చేసి ఉంది, ఎక్స్పాండబుల్ ఉంది కానీ pocket రాదు దీనిపైన.
okay ఓకే ఓకే
ఇది మీకు టూ హండ్రెడ్లో వస్తుంది, ఆఫర్ రేట్లో టూ హండ్రెడ్లో వస్తుంది.
only two hundred. Okay
ఇది విత్ పాకెట్ ఉంటే మీకు టూ ఫిఫ్టీలో వస్తుంది.
ఓకే
ఇది కూడా ఎక్స్పాండ్ చేస్తే సైజ్ అంతే అవుతుంది, కానీ దీనికి ఫ్రంట్ పాకెట్ రాదు. ఇది ఇలా ఫోల్డ్ చేసి పాకెట్లో రాదు,
ఓకే, దీనికి పాకెట్ వచ్చేసరికి ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా. ప్లస్ ఇది ఫోల్డ్ చేసుకోరాదు, ఇలా పాకెట్ లాగా చేసుకోవచ్చు అండి.
ఇది ఫోల్డ్ చేసి ఇలా ఇలా వస్తుంది, పాకెట్ లాగా వచ్చేస్తుంది.
ఓకే
ఇందులో మీకు కలర్స్ వస్తాయి, purple, black, grey, peach, light peach, green, అలా కలర్స్ వస్తుంది మీకు.
okay, టూ ఫిఫ్టీ ఇవన్నీ.
టూ ఫిఫ్టీ రూపీస్లోనే వచ్చేస్తుంది.
ఓకే
దాని తర్వాత ఇది కూడా వస్తుంది మీకు. ఇందులో డబల్ ఎక్స్పాన్షన్ ఉంటుంది and three sixty degrees revolving wheel ఉంటుంది.
okay
ఇది మొత్తం ఇలా యూస్ చేయవచ్చు. అండ్ అన్నిట్లో లోపల మీకు ట్రాలీ స్టాండ్ కూడా వస్తుంది.
ఓకే ఓకే
ఇందులో కూడా వస్తుంది మీకు ట్రాలీ స్టాండ్ వస్తుంది, ట్రాలీ పైన వేసుకోవచ్చు. ఇది
ఓకే, దీంట్లో స్టాండ్ లాగా, స్టాండ్కి ఇట్లా పెట్టుకోవడానికి.
సూట్ కేస్ ట్రాలీలో లోపల వచ్చేస్తుంది.
ఓకే ఓకే, మన ట్రావెల్ బ్యాగ్ పైన దాన్ని పెట్టుకోవచ్చండి, దీన్ని స్ట్రక్ అయ్యి ఉంటుంది.
ఇది మొబైల్ పౌచ్ కూడా వస్తుంది. ఇది అయితే మీకు ఆఫర్ రేట్లో సిక్స్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. యాక్చువల్ అయితే ఎంఆర్పి ఎయిట్ ఫిఫ్టీ ఉంది, సిక్స్ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
ఓకే, ఇది మా కాలనీలో చూసానండి ఫస్ట్ టైం నేను. వెజిటేబుల్స్ తీసుకెళ్తున్నారు దీంట్లో. ఇది ఇట్లా ఓపెన్ చేసి వీల్లాగా ఉంది కదా, వెజిటేబుల్ పట్టుకుని వెళ్ళడానికి కూడా యూజ్ చేస్తున్నారు అనమాట. అట్లా అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు డిఫరెంట్ డిఫరెంట్గా. ఇది ప్రైస్ ఎంత అండి?
ఇది six hundred offer rate six hundred.
Six hundred only. మనం వెయిట్ మోయకుండా కింద వీల్స్ ఉన్నాయి కదా, ఇట్లా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. బాగుంది.
ఇది కూడా సేమ్ ప్రైస్, కలర్స్ ఉన్నాయి దీంట్లో.
సేమ్ కలర్స్ ఇంట్లో.
ఓకే, ఇది తీసేస్తే చూడండి, ఇది కూడా స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేయదు అసలు. ఇదిగో మనం బ్యాగ్లో వేరే బ్యాగ్లో పట్టుకొని కూడా తీసుకెళ్ళొచ్చు షాపింగ్కి ఎటైనా వెళ్ళినప్పుడు.
ఫోల్డబుల్ బ్యాగ్ ఉంది ఇది.
ఓకే, కలర్స్.
వీల్స్ కూడా డిటాచబుల్ ఉంటుంది మీకు, వీల్స్ కూడా తీసేయవచ్చు.
ఓకే, చూడండి సిక్స్ హండ్రెడ్ రూపీస్ ప్రైస్లో మీకు ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో. సో నెక్స్ట్ వచ్చేసి స్పేస్ ఆర్గనైజర్స్ చూద్దామండి. మనకి ఇక్కడ బ్యాగ్స్తో పాటు స్పేస్ ఆర్గనైజర్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవి ఎంత ప్రైస్ నుంచి ఉంటాయండి?
ఇది థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది మేడం. ఇది single sari cover thirty rupees నుంచి స్టార్టింగ్ ఉంది.
శారీ కోసం ఇది. ఓకే
క్వాలిటీ బట్టి రేంజ్ ఉంటుంది. ఇది థర్టీ ఫైవ్ రూపీస్కు ఉంది. ఇది కూడా ఉంది థర్టీ ఫైవ్ రూపీస్కు ఉంది. ఇది సిక్స్టీ రూపీస్కు ఉంది.
ఓకే,
ఇది ఎయిటీ రూపీస్కు ఉంది.
మనకు పట్టు శారీస్, పట్టు బ్లౌజెస్ అట్లాంటివి ఉంటాయి కదండి, వీటిలో పెట్టుకుంటే మనకు బాగుంటుందండి. థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అంతే.
ఇది హండ్రెడ్ రూపీస్లో వస్తుంది.
ఇవైతే త్రీ ఫోర్ శారీస్ పెట్టుకోవచ్చు దీంట్లో మనం. ఇట్లా కనిపిస్తాయి కూడా శారీస్ దీంట్లో ఏమున్నాయి అనేది. ఇవి ఎంత అండి price?
Hundred rupees ఉంది.
Hundred rupees only.
Colours కూడా దొరుకుతుంది.
ఎనీథింగ్ హండ్రెడ్ ఇవి ఇంకా ఎనీ మోడల్.
ఇందులో టూ హండ్రెడ్ది కూడా ఉంది.
ఇవి టూ హండ్రెడ్ అండి.
క్వాలిటీ బట్టి రేంజ్ టూ హండ్రెడ్ రూపీస్ ఉంది.
ఫ్యాబ్రిక్ వస్తుందండి దీనిపైన ఇట్లా. ఇది కూడా ఇట్లా విజిబిలిటీ ఉంటుంది, లోపల ఏం శారీస్ పెట్టాము అనేది కనిపిస్తుంది. ఇవన్నీ టూ హండ్రెడేనా?
ఇది two hundred small size, two fifty big size.
Okay, దీంట్లో అయితే టెన్ శారీస్ ఈజీగా పడతాయండి.
ఈజీగా పడుతుంది.
బాగుంది, నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు.
ఇందులో ట్రాన్స్పరెంట్ కూడా ఉంది, మొత్తం ఫుల్ ట్రాన్స్పరెంట్ కూడా ఉంది.
ఓకే
ఇది స్మాల్ సైజ్ అయితే మీకు టూ హండ్రెడ్లో వస్తుంది, మీడియం సైజ్ టూ ఫిఫ్టీ, పెద్ద సైజ్ త్రీ హండ్రెడ్లో వస్తుంది.
ఓకే,
ఇలాంటివి త్రీ సైజెస్ ఉన్నాయి మీకు.
మన వార్డ్రోబ్ సైజ్ బట్టి తీసుకోవచ్చండి. మీకు పెద్దవి కూడా ఉన్నాయి. ఇది కూడా స్టిఫ్గానే ఉంది, లోపల శారీస్ పెడితే అట్లా స్టిఫ్గా నించొని ఉంటుంది. Three hundred only.
పెద్ద సైజ్ త్రీ హండ్రెడ్, చిన్న size two hundred, medium size two fifty.
Okay okay, మీకు సింగిల్ పీసెస్ తీసుకున్నా కూడా కొరియర్ చేస్తారండి
దీని తర్వాత దీని తర్వాత ఇది ఆర్గనైజర్ ఉంది. అండర్ గార్మెంట్స్, లెగ్గింగ్స్, సాక్స్ ఏదైనా పెట్టుకోవచ్చు.
అవి యూజ్ చేయడానికి.
ఇందులో కూడా మీకు రెండు సైజ్ వస్తుంది.
ప్రైస్ ఎంత అండి?
ఇది యాక్చువల్ ఎంఆర్పి అయితే టూ ఫిఫ్టీ ఉంది, ఆఫర్ రేట్లో టూ హండ్రెడ్లో వస్తుంది.
ఓకే ఓకే
ఇది పెద్ద సైజ్ ఉంది, త్రీ ఫిఫ్టీ ఉంది, ఆఫర్ రేట్లో టూ ఫిఫ్టీ వస్తుంది.
ఓకే
ఇలా కొలాప్స్ అయిపోతుంది, మొత్తం ఫోల్డ్ అయిపోతుంది. ఇది
ఓకే, మనకు అవసరం లేదనుకున్నప్పుడు స్పేస్ కూడా ఆక్యుపై చేయదండి, జస్ట్ కార్నర్కి పెట్టేసుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
ఓకే,
దాని తర్వాత ఇది షర్ట్ కవర్ ఉంది మేడం.
మెన్స్ మెన్స్ షర్ట్స్ ఇట్లా పెట్టుకోవచ్చు.
ఇది షర్ట్ కవర్ ఉంది. ఇది కూడా ఇలా ఫోల్డబుల్ ఉంటుంది మొత్తం.
ఓకే
ఇది కూడా యాక్చువల్ ఎంఆర్పి అయితే త్రీ ఫిఫ్టీ ఉంది, only two fifty rupees offer అవుతుంది.
ఓకే,
ఇందులో ఇది ఓపెన్ వద్దు అంటే ఇది మొత్తం క్లోజ్ కూడా ఉంది.
క్లోజ్
ఇది కూడా సేమ్ ప్రైస్లో దొరుకుతుంది మీకు. ఇందులో కూడా ఇది ఫోల్డ్ చేసి పెట్టుకోవచ్చు,
ఫోల్డ్ చేస్తే చూడండి అసలు ఏం స్పేసే లేదు, స్పేస్ ఆక్యుపై చేయవు అసలు. మనం ప్లాస్టిక్ డబ్బాలు అట్లా తీసుకుంటే అయితే ఖచ్చితంగా స్పేస్ ఆక్యుపై చేసేస్తాయి అవి.
స్పేస్ అవుతుంది.
మనకు అవసరం లేనప్పుడు ఇట్లా పెట్టుకోవచ్చు, అవసరం ఉన్నప్పుడు ఇట్లా చేసేసుకోవచ్చు వీటిని.
ఇందులో ఇది కూడా ఫోల్డబుల్ బ్యాగ్ ఉంది మేడం. ఇది యాక్చువల్లీ అయితే టూ టెన్ ఉంది, ఆఫర్ రేట్లో వన్ ఫిఫ్టీ వస్తుంది.
ఓకే ఓకే, ఫోల్డ్ చేసుకోవచ్చు దీన్ని కూడా.
ఫోల్డబుల్, ఇది కూడా ఇలా ఫోల్డ్ చేయవచ్చు. ఇది
ఓకే, మనకు బట్టలు ఏం లేనప్పుడు ఇట్లా చేసేసుకోవచ్చు అండి. ఐరన్కి వెళ్ళినప్పుడు అట్లా ఇట్లా చేసేసుకోవచ్చు.
ఇందులో మీకు ఇంకా మంచి క్వాలిటీ ఉంది, లోపల విత్ లైనింగ్ ఉంది, హెవీ ఉంది. ఇది టూ ఫిఫ్టీలో వస్తుంది మనకు. ఇందులో కూడా కలర్స్ వస్తుంది.
ఓకే, టూ ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
టూ ఫిఫ్టీ రూపీస్లో వస్తుంది.
ఓకే
ये भी है मैडम, ये वाला जो है टू पीस ऑर्गेनाइजर है। ये अंदर में ऐसा हॉलो रहता आपको, टू पीस कॉम्बो है।
ఓకే,
एक्चुअली ये तो फाइव हंड्रेड का है, थ्री फिफ्टी रुपीज़ में आ जाता आपको।
సెట్ లాగా వస్తుంది. ఫైవ్ హండ్రెడ్కి టూ. Okay,
Offer rate is just three fifty rupees.
Three ఫిఫ్టీకి టూ.
ये इसमें जो है आप ऐसा फोल्ड करके रखेंगे तो इतना फोल्ड हो जाता।
ఓకే, ఫోల్డ్ చేసుకుంటే చూడండి, ఇదిగో ఇంత తక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తాయండి. మనకి సిటీలో ఈ హౌజెస్లో స్పేస్ అనేది చాలా ఇంపార్టెంట్. స్పేస్ తక్కువగా ఆక్యుపై చేసేవి చాలామంది లైక్ చేస్తుంటారు. ఈ సెట్ మొత్తం త్రీ ఫిఫ్టీకే వస్తుందండి. ఇది ఈ వన్ మంత్ ఆఫర్లో మాత్రమే వస్తుంది. తర్వాత మళ్ళీ నార్మల్ ప్రైస్కి వచ్చేస్తాయి. ఎవరైనా షాపింగ్కి రావాలంటే ఇది బెస్ట్ టైం, వచ్చేసేయండి. వీటితో పాటు ఇంకా ఆర్గనైజర్స్ ఉన్నాయి, మోడల్స్ అన్నీ కూడా. ఇవి ఇవి ఎలా సార్ ప్రైస్?
ये इसमें भी आपको दो क्वालिटी है मैडम। ये थोड़ा सा क्लॉथ जो है डिफरेंट है, ये हेवी कैनवास में है।
ఓకే ఓకే,
दो क्वालिटीज़ है और ये इस तरीके से फोल्ड करके रख सकते हैं आप।
ఇలా ఉంటుంది.
చేయాలంటే ఇలాంటివి వస్తుంది మీకు. లోపల స్టాండ్ ఉంటుంది, మెటల్ స్టాండ్ ఉంటుంది,
ఓకే, లోపల సపోర్ట్ స్టాండ్స్ ఉంటాయండి, అవి ప్లేస్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా దీంట్లో శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఏవైనా డైలీ వేర్ థింగ్స్ ఏవైనా కూడా అటు ఇటు పడిపోకుండా వార్డ్రోబ్లో ఇట్లాంటిది ఒకటి పెట్టుకుంటే కిడ్స్ అన్నీ ఒక దాంట్లో, మెన్స్ అన్నీ ఒక దాంట్లో, మదర్ అన్నీ ఒక దాంట్లో అట్లా పెట్టుకోవచ్చు.
ఇలా అయిపోతుంది.
మనకి కబోర్డ్లో అటు ఇటు పడకుండా నీట్గా ఉంటుందండి. ఇది ఎంత ప్రైస్?
ఇది అయితే టూ సెవెంటీ ఫైవ్లో ఇది క్వాలిటీ దొరుకుతుంది మేడం, three ఫిఫ్టీలో ఇది దొరుకుతుంది.
Okay ఓకే, టూ క్వాలిటీస్ ఉన్నాయి, టూ డిఫరెంట్ ప్రైస్ ఉన్నాయి. మీ బడ్జెట్ని బట్టి మీరు తీసుకోవచ్చండి. సో చూసారు కదండి, న్యూ బ్లూ షాప్లో ఉన్నటువంటి లేటెస్ట్ బ్యాగ్స్ కలెక్షన్ విత్ ప్రైజెస్తో ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్రజెంట్ స్టోర్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ అయితే రన్ అవుతుంది. ఇది వన్ మంత్ మాత్రమే ఉంటుందండి. ఈ శ్రావణ మాసం మొత్తం ఈ ఆఫర్ అయితే ఉంటుంది. ఎవరైనా షాపింగ్ చేయాలనుకుంటే ఇది బెస్ట్ టైం, స్టోర్ విజిట్కి రండి. వీడియోలో చూపించిన కలెక్షన్ కన్నా కూడా స్టోర్లో ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది. అండ్ ఇక్కడ వీడియోలో చూపించిన బ్యాగ్స్ అన్ని కూడా మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి వాట్సాప్ చేసి కానీ కాల్ చేసి కానీ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.